హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ఇరవై. ఏంటి గుద్దుతావా? ఏది కారు తెచ్చి గుద్దవమ్మా? ఒకరినా ఇద్దరినా లేక మా అందరినా అంటూ అందరూ రౌండప్ చేశారు సాగరికను. ఏంటి అందరూ చుట్టుముట్టి బెదిరిస్తే భయపడిపోతాను అనుకుంటున్నారా? ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేసి మీ అందరినీ జైల్లో పెట్టిస్తాను అన్న సాగరికతో, ఏంటమ్మా నువ్వు ఫోన్ చేసి పిలిచేది అని సాగరిక దగ్గర ఫోన్ లాక్కుని, ఆ అమ్మాయి చాలా మంచిది, ఏ రోజు ఎవరిని పల్లెత్తు మాట అనడం కూడా ఎరగము, అటువంటి పిల్లని నడి రోడ్డులో నోటికి వచ్చినంత మాటలని వెళ్ళిపోతాను అంటే చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నావా? ముందు ఆ పిల్లకి నువ్వు చేసిన పనికి క్షమాపణ అడుగు, అప్పుడే నువ్వు ఇక్కడి నుండి కదలగలిగేది. కాదంటే ఈ ఫోన్ కూడా నీకు దొరకదు, జాగ్రత్త అని ఒక పెద్ద ఆయన బెదిరించడంతో అక్కడున్న వారి నుండి తప్పించుకోవటం అంత ఈజీ కాదు అని అర్థమైంది సాగరికకు. అందుకే చేసే పని లేక తప్పనిసరి పరిస్థితుల్లో కోపంగా కసిగా సారీ అని చెప్పి తన ఫోన్ లాక్కుని వెనక్కి తిరిగింది. మళ్ళీ వర్షిణి వైపు చూసి, నా చేత సారీ చెప్పించుకుని గెలిచాను అనుకుంటున్నావేమో, ఇప్పుడు నేను చెప్పిన సారీ నీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు దెబ్బ కొడుతుందని గుర్తుపెట్టుకో, మర్చిపోకు, అర్థమైందా అని విసురుగా కార్ దగ్గరికి వెళ్ళిపోయింది సాగరిక. వద్దు అంటున్న పట్టుబట్టి వెళ్ళింది. అక్కడ ఏం జరుగుతోందో ఏమో, అందరూ కలిసి సాగరికని రౌండప్ చేశారు. ఇక నేను వెళ్ళక తప్పదనుకుంటా అని కారు దిగేందుకు కార్ డోర్ ఓపెన్ చేశాడు స్వరూప్. ఇంతలో కోపంగా వచ్చి కారు ఎక్కింది సాగరిక. హమ్మయ్య, వచ్చేసావా సాగరిక? ఇంకా అక్కడ ఏం జరుగుతోందో అని నేనే వద్దామనుకుంటున్నా అన్న స్వరూప్ వైపు చూసి కోపంగా ఒక నవ్వు నవ్వి, అయ్యో మీరెందుకు సార్, ఇది నా ప్రాబ్లం కదా, మీరు హ్యాపీగా కూల్గా కారులో ఏసీ వేసుకుని కూర్చున్నారు కదా చాలు అంటూ వెటకారంగా అంది సాగరిక. అలా అంటావేంటి సాగరిక అన్న స్వరూప్ వైపు కోపంగా చూస్తూ, మరి ఎలా అనమంటావు, లేకపోతే ఇంకేమనాలి నిన్ను? అక్కడున్న వారంతా దాన్నే సపోర్ట్ చేశారు. నా వైపు మాట్లాడేందుకు ఒక్కరు కూడా లేరు. పిలవగానే నువ్వు వచ్చి ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా, ఖచ్చితంగా దానికి తగిన గుణపాఠం చెప్పడం అయ్యేది అంటూ వర్షిణితో జరిగిన గొడవ వలన వచ్చిన కోపం స్వరూప్ వైపుకు మళ్లించింది సాగరిక. ఇంకా ఎందుకు సాగరిక కోపం, జరిగిందేదో జరిగిపోయింది, వదిలేశాయి అంటూ ఊరడింపుగా అన్నాడు స్వరూప్.
వదలటమా? అది జరగని పని. నా చూపుల నుండి అది తప్పించుకోలేదు. ఎప్పటికైనా ఆమెకు తగిన గుణపాఠం చెప్పే తీరుతాను అంటూ శపథం చేసింది సాగరిక. ఏంటిది సాగరిక నాన్సెన్స్? అయినా ఎవరో ఏంటో కూడా తెలియకుండా తనపై కోపం ఎందుకు? తప్పు మన వలన జరిగింది. ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. అక్కడితో విడిచిపెట్టి మూవ్ ఆన్ అవ్వాలి. లైట్ తీసుకో సాగరిక అన్న స్వరూప్ వైపు ఆవేశంగా చూస్తూ, మూవ్ ఆన్ అవ్వాలా, లైట్ తీసుకోవాలా? హ, ఇక సలహాలిచ్చింది చాలు. రమ్మంటే రాకుండా కారులోనే కూర్చున్నావు కదా, ఇంకేం మాట్లాడకు నువ్వు అంటూ స్వరూప్కి వార్నింగ్ ఇచ్చింది సాగరిక. సారీ చెప్పాను కదా సాగరిక, అక్కడ మిస్టేక్ మనది అయినప్పుడు వెళ్తే అందరూ మనల్ని అంటారు కదా. చెప్తే అర్థం చేసుకోకుండా వెళ్ళి నువ్వు అవమానపడ్డది చాలు, మళ్ళీ నాపై రైజ్ అవుతావేంటి? ఇప్పటికైనా కళ్ళు భూమి మీద పెట్టి కార్ డ్రైవ్ చేస్తే చాలా మంచిది అన్నాడు స్వరూప్ చిరాగ్గా. ఈ విషయాన్ని అంత తేలిగ్గా మర్చిపోతాననుకుంటున్నావా? ఈ అవమానానికి అంతకంతా తీర్చుకుంటాను స్వరూప్, చూస్తూ ఉండు అనుకుంది సాగరిక మనసులో. అంతే స్పీడ్గా మళ్ళీ కార్ స్టార్ట్ చేసింది. ఏంటి సాగరిక ఇది? చెప్తున్నా కదా, ఈ స్పీడ్ ఎందుకు? ఇప్పటి వరకు గొడవ జరిగింది చాలదా అంటున్న స్వరూప్ వైపు కోపంగా చూసి ఇంకొంచెం స్పీడ్ పెంచింది. ఓ my God, సాగరికతో అంత ఈజీ కాదు. అనవసరంగా వర్షిణితో ఈరోజు గొడవ జరిగింది. ఏదో ఒకలా ఈ విషయం సాగరిక మర్చిపోయేలా చేయాలి. లేదంటే ఈ విషయం ఎంతవరకు వెళ్తుందో కూడా ఊహించడానికే భయంగా ఉంది అనుకున్నాడు స్వరూప్ మనసులో. తన డ్రెస్ పాడవటం వల్ల పాపం వర్షిణి ఏం చేసిందో, ఆఫీస్కి ఎలా వెళ్ళిందో, అక్కడ ఏం గొడవ జరిగిందో అని ఒకటే ఆరాటం. అందుకే సాగరికను ఇంటి దగ్గర విడిచిపెట్టి ఆ రోజు ఆఫీస్కి వెళ్ళాను. నేను వెళ్లే సమయానికి ఆఫీస్ అంతా పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంది. ఎంప్లాయీస్ అందరూ ఎవరి పని వాళ్ళు తలెత్తకుండా చేస్తున్నారు. వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంది అంటే ముందు ముందు జరగబోయే ప్రళయాన్ని ఊహించగలిగాను. వెంటనే లోపల ఏం జరుగుతోందో అర్థమైంది. వర్షిణిపై అమ్మ ప్రళయ తాండవమే చేస్తోంది. పాపం, తన తప్పు లేకపోయినా సమయానికి ఫైల్స్ తీసుకుని వచ్చి అందించినందుకు చాలానే చీవాట్లు తినాల్సి వస్తోంది వర్షిణి. మళ్ళీ చేతకాని వాళ్ళ చూస్తూ ఉండిపోవలసిన పరిస్థితి వచ్చింది నాకు. కారణం, మధ్యలో వెళ్తే నేను ఈ కంపెనీ ఎండి రాజేశ్వరి గారి కొడుకునని తెలిసిపోతుంది. అప్పుడు వర్షిణి నా వైపు కన్నెత్తి కూడా చూడదు. అందుకే మౌనంగా ఉండిపోయాను. ఆ రోజంతా వర్షిణిని చూస్తూ నా క్యాబిన్లోనే ఉన్నాను. పాపం, చెయ్యని తప్పుకు శిక్షగా ఆ రోజు ఎక్స్ట్రా వర్క్, పైగా లంచ్కి కూడా వెళ్ళే తీరిక లేనంత, అలాగే మూడ్ కూడా లేనంతగా తిట్టింది మమ్మీ.
సాయంత్రం స్టాఫ్ అంతా వెళ్ళిపోయిన తరువాత నేను వర్షిణిని కలిశాను. మొహంలో జీవం లేదు, మాటలో ఇంట్రెస్ట్ లేదు. ఉదయం నుండి జరిగిన విషయం మొత్తం తెలిసినా ఏమీ తెలియని వాళ్ళ జాలిగా ఏమైంది వర్షిణి గారు అని అడగటానికి నాకే చాలా చిరాకుగా బాధగా అనిపించింది. ఏం కాలేదు స్వరూప్ గారు, అయినా మీరేంటి ఈ టైంలో ఆఫీస్కి వచ్చారు అన్న వర్షిణితో, ఏం లేదు, నా వర్క్ కంప్లీట్ అయ్యేసరికి లేట్ అయింది గారు. వర్క్ ఏంటి, మీరు ఆఫీస్ మానేశారు కదా అంది వర్షిణి వెంటనే. దేవుడా, మర్చిపోయాను, ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి కవర్ చేయాలి అనుకుంటూ, లేదండి మేడంతో చిన్న పని ఉండి వచ్చాను, అది అయ్యేసరికి లేట్ అయింది అంటున్నాను. సరే కానీ మీరేంటి అంత బాధగా ఉన్నారు అని అడిగాను నేను. ఏం జరుగుతుంది చెప్పండి, మేడంతో చిన్న గొడవ, బాగా తిట్టారు అందుకే అంటూ చాలా డల్గా చెప్పింది వర్షిణి. మిమ్మల్ని మేడం తిట్టారా, ఎందుకు? ఉదయం నుండి జరిగిందంతా చెప్పుకుని వచ్చింది వర్షిణి. ఇందులో మీ తప్పే లేదు కదండి, మేడంకి చెప్పవలసింది కదా అన్నాను వర్షిణిపై జాలిగా చూస్తూ. చెప్తే వినే అంత సహనం ఓపిక ఆవిడికి లేవు. ఆవిడ ఎదురుగా మాట్లాడి ఎదిరించేంత ధైర్యం నాకు లేదు. అందుకే ఆమె తిట్టడం నేను పడటం అలవాటైపోయింది అంటూ క్యాజువల్గా పెదాలు విరుస్తూ చెప్పింది వర్షిణి. సరే ఇప్పటికే ఆలస్యమైంది, పదండి, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్న నా వైపు చూసి, ఈరోజు వర్షం లేదు కదా, నేను వెళ్తాలేండి అంది వర్షిణి. సరిపోయింది, వర్షం పడితేనే డ్రాప్ చేయాలా? మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతోంది మీ మూడ్ అస్సలు బాలేదని. ఇటువంటి టైంలో ఆటోల కోసం క్యాబుల కోసం వెతకటం చాలా కష్టం అంటూ వద్దు అంటున్నా బలవంతం చేసి బైక్పై తీసుకుని బయలుదేరాడు స్వరూప్. దారిలో బజ్జీ షాప్ దగ్గర బండి ఆపాను. ఇప్పుడు బజ్జీలు ఎందుకండి, ఆలస్యం అవుతోంది, ఇంటికి వెళ్ళిపోదాం అన్న వర్షిణితో, మీకోసం కాదండోయ్, నా కోసం అనుకోండి, అయినా ఈ టైంలో నాకు బజ్జీలు తినటం చాలా ఇష్టం. సరే స్వరూప్ గారు, మీరు వెళ్ళి తినేసి రండి, నేను ఇక్కడే ఉంటాను అన్న వర్షిణితో, నా బైక్కి కాపలా ఏం అవసరం లేదు, దానికి కీ తీసేస్తాను కదా, కానీ మీరు కూడా నాతో పాటు రండి అంటూ నవ్వాను. అలా కాదు స్వరూప్ గారు, నిజంగానే బజ్జీ వద్దు నాకు అంటూ చెప్పింది వర్షిణి. నాకు తెలిసి ఈరోజు ఉదయం నుండి బాధలో మీరు ఒక్క ముద్దైనా తినుండరు, కాబట్టి బజ్జీలు తింటే ఏమీ కాదులేండి, లావు అయిపోరు, కొలెస్ట్రాల్ కూడా పెరగదు, రండి ముందు నాతో చెప్తా అని బలవంతంగా తీసుకుని బజ్జీ తినిపించాను. నా బాధ భరించలేకో కాదు అని నన్ను ఒప్పించలేకో బజ్జీ తింటున్న వర్షిణి వైపు చూసి, వర్షిణి గారు, ముసుగులో గుద్దులాట అలానే టైంపాస్ కబుర్లు ఎందుకు, సూటిగా సుత్తి లేకుండా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆ మాట వినగానే అప్పటి వరకు నవ్వుతున్న వర్షిణిలో ఒక్కసారిగా కంగారు మొదలైంది. అయ్యో, కంగారు పడాల్సినంత గొప్ప విషయం ఏమీ కాదు, కానీ ఇకపై మిమ్మల్ని నేను వర్షిణి గారు అని పిలవకూడదు అనుకుంటున్నాను. ఆ మాటకు కొంచెం అయోమయంగా ఇంకొంచెం అర్థం కానట్లుగా చూసింది వర్షిణి.
అవునండి, మన ఇద్దరి మధ్య కొంత పరిచయం అయింది కదా. ఇలా అండి గారు అని పిలవటానికి, అలానే మీతో పిలిపించుకోవటానికి కూడా నాకు చాలా మొహమాటంగా ఉంది. అందుకే ఈ రోజు నుండి నేను మిమ్మల్ని వర్షిని అని పిలుస్తాను. అలాగే నువ్వు కూడా నన్ను స్వరూప్ అని పిలువు, బాగుంటుంది అన్న నా మాటలకు ఆశ్చర్యపోతూ ఆలోచిస్తున్న వర్షిణితో, ఇద్దరం ఒకే స్టేజ్ ఎంప్లాయీస్, అలాగే నెమ్మదిగా ఫ్రెండ్స్ కూడా అయ్యాము. ఫ్రెండ్స్ మధ్యలో రెస్పెక్ట్ అవసరమా వర్షిని? నా మాటలతో కన్విన్స్ అవ్వకపోయినా నేను ఫోర్స్ చేయడంతో సరే అని అప్పటి నుండి స్వరూప్ అనే పిలవటం మొదలుపెట్టింది. అలా నెమ్మదిగా ఏర్పడిన చనువుని ఎప్పటికప్పుడు కలుస్తూ తనతో మరింత దగ్గరయ్యే ప్రయత్నం చేయటం మొదలుపెట్టాను. తను మాత్రం ఏ రోజు హద్దు మీరి ప్రవర్తించడం, కావాలని నాతో క్లోజ్గా ఉండటం, ఎక్కువగా మాట్లాడటం చేసేది కాదు. పైగా తన దగ్గరున్న మరో మంచి క్వాలిటీ ఏంటో తెలుసా తరుణ్? తను ఒక్కసారి నమ్మితే జీవితంలో వాళ్ళ కోసం ఏమైనా చేసే అంత గొప్ప స్వభావం కలది వర్షిని. అలానే ఒకరోజు బైక్పై వస్తూ కొబ్బరి నీళ్ళు తాగటానికి ఆగాం ఇద్దరం. నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ బోండాం తాగిన తరువాత తనని ఇంటి దగ్గర డ్రాప్ చేశాను. రెండు రోజుల తరువాత ఎప్పటిలానే వర్షిణిని కలిసేందుకు ఏదో ఒక వంక పెట్టుకుని ఆఫీస్కి వెళ్ళాను. కానీ విచిత్రం ఏంటంటే ఆ రోజు అందరికంటే ముందుగానే వర్షిణి ఆఫీస్ నుండి వెళ్ళిపోయింది. అది తెలిసి ఆశ్చర్యపోయాను. మెసేజ్ చేద్దామంటే తన దగ్గర స్మార్ట్ ఫోన్ కూడా లేదు అనే విషయం గుర్తుకు వచ్చింది. కాల్ చేద్దామంటే తన ఇంట్లో విషయం గుర్తుకు వచ్చింది. అందుకే మరుసటి రోజు వరకు ఎదురు చూడటం తప్ప మరేమీ చేయలేకపోయాను. అదండి ఈరోజు స్టోరీ. కాస్త పట్టుదలతో వర్షిణిని సొంతం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న పాపం స్వరూప్ కూడా నిజంగానే వర్షిణిపై ప్రేమను చూపిస్తున్నాడు. తను ఎక్కడ దూరం అవుతుందేమో అన్న భయంతో వర్షిణి గురించి ఆరాటపడుతున్నాడు. అటువంటిది ఇలా సడన్గా వర్షిణి ఆఫీస్ నుండి వెళ్ళిపోవడమేంటి? మరుసటి రోజు వర్షిణిని స్వరూప్ కలవగలుగుతాడా? అసలు వర్షిణికి ఏం జరిగింది అనే ఆసక్తికరమైన విషయాలు రేపటి ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.